Hello friends, welcome to Suji's VR vlog. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో పెరుగు దోశలు. సో ఈ బియ్యం పిండితో పెరుగు దోశలు మార్నింగ్ టిఫిన్కి చాలా బాగుంటుంది. రెసిపీ అనేది ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. సో దీనికోసం అయితే మనం పెరుగు, పుల్లటి పెరుగు తీసుకుంటే మనకి దోశలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. సో ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను, ఒక కప్తో బియ్యం పిండి అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పుడు వరకు పెరుగు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఈ దోశలు అనేవి చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. సో ఎవరెవరికి రెసిపీ తెలుసో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను పెరుగు కూడా వేసేసాను. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ వేయాలి. సో మనకి పిండికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని సో దీన్ని నీట్గా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు అనేవి లేకుండా నీట్గా కలుపుకోవాలి. మనకి పెరుగు వల్లే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెసిపీ అనేది ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు మనం. సో ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. అంటే దోశ పిండిలా కలుపుకోవడానికి కొంచెం వాటర్ పోసుకొని దీన్ని బాగా మెత్తగా కలిపేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా అసలు ఎక్కడా ఉండలనేవి లేకుండా నీట్గా ఇలా కలిపేసుకుంటున్నాను. మనకి దోశ పిండి అంటే మీకు తెలుసు కదా, సో పైనుంచి జారుతూ ఉంటే మనకి దోశలు అనేవి చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా ఉంటాయి. సో అలా అయితే పిండిని మనం కలిపేసుకోవాలి దోశ పిండిలాగా. అప్పుడే మనకి ఈ దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. బియ్యం పిండితో పెరుగు దోశలు అనేవి. సో ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 to 15 minutes వరకు పక్కన పెట్టేసుకుంటే మనకి పిండి కలుపుకున్న పిండి అనేది నానుతుంది. నెక్స్ట్ 15 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ అట్లు వేసుకోవడానికి పెనం అనేది స్టవ్ మీద పెట్టేసుకున్నాను. సో ఇలా స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత పిండి చూసారు కదా ఎలా జారుతుందో, అంటే పర్ఫెక్ట్గా మనకి దోశ పిండి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడ ఫస్ట్ పెనం మీద కొంచెం అంత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇలా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మనకి కొంచెం హీట్ అయిన తర్వాత మనం పిండిని ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకొని మనం పిండిని మనం దోశలాగా వేసేసుకోవాలి. సో అప్పుడే మనకి టేస్టీగా ఉంటాయి ఈ దోశలు అనేవి. ఇలా వేసేసుకున్న తర్వాత సో కొంచెం పైన ఆయిల్ అనేది కూడా వేసుకుందాం. ఇలా పైన కొంచెం ఆయిల్ వేసి కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పేసుకోవాలి. సో ఇలా నీట్గా మనకి దోశ అనేది పోకుండా ఇలా తిప్పేసుకొని సెకండ్ సైడ్ కూడా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో అలా ఉడికిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, చాలా ఈజీగా మనకి బియ్యం పిండితో పెరుగు దోశలు అయితే రెడీ అయిపోతాయి. రిమైనింగ్ పిండితో కూడా మనం ఇలా దోశలు అనేవి చేసుకోవాలి. సో ఇవి అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో బియ్యం పిండితో పెరుగు దోశలు సూపర్ టేస్టీగా ఉంటాయి. ఏ చట్నీతో అయినా తినొచ్చు. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి and subscribe to my channel.